లోక్సభలో కాంగ్రెస్ పక్ష డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గౌరవ్ గొగోయ్పై అస్సాం CM Himanta Biswa Sarma తీవ్ర విమర్శలు చేశారు. ఆయనకు పాకిస్తాన్ ఏజెంట్ అలీ తౌఖీర్ షేక్తో సంబంధాలున్నాయని ఆరోపించారు. ఆ ఏజెంట్ 2010 నుంచి 2013 మధ్యకాలంలో 13 సార్లు భారత్కు వచ్చాడని, ప్రపంచవ్యాప్తంగా అతడు భారత వ్యతిరేక ప్రచారం చేశాడని సంచలన ఆరోపణలు చేశారు.
కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్పై అసోం CM Himanta Biswa Sarma తీవ్ర ఆరోపణలు గుప్పించారు. గౌరవ్ గొగోయ్, ఆయన భార్య ఎలిజబెత్ కు పాకిస్తానీ ఏజెంట్ అలీ తౌకీర్ షేక్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్నారు. ఆ పాక్ ఏజెంట్ 2010 నుంచి 13 మధ్య కాలంలో 13 సార్లు భారత్కు వచ్చాడని చెప్పారు. గతంలో పాకిస్తాన్ సంస్థలో గొగోయ్ భార్య పనిచేశారని చెప్పారు. ఆ తర్వాత ఆ సంస్థ ఆమెను భారత్కు బదిలీ చేసిందన్నారు. అప్పుడు ఆమె జీతాన్ని కూడా పాక్ ఏజెంట్ అలీ చెల్లించాడు అని చెప్పారు. భారత సంస్థలో పనిచేస్తున్నప్పుడు 6 సార్లు ఇస్లామాబాద్కు వెళ్లి వచ్చారన్నారు. ఆపై మరో స్వచ్ఛంద సంస్థలో చేరి 3 సార్లు పాక్ను సందర్శించారన్నారు. ఎవరికీ అనుమానం రాకుండా అటారీ సరిహద్దు మీదుగా మాత్రమే ఆమె వెళ్లేవారన్నారు. భారత్కు సంబంధించిన సమాచారాన్ని సేకరించి అలీకి నివేదికలు ఇచ్చేవారని ఆరోపించారు. మరోవైపు తన భార్యకు సంబంధించిన పాకిస్తానీ బ్యాంకు ఖాతా వివరాలను గొగోయ్ ఎన్నికల అఫిడవిట్లో ప్రస్తావించలేదన్నారు. గొగోయ్ కూడా తన వివాహానికి ముందు 2013లో రహస్యంగా పాకిస్తాన్ వెళ్లొచ్చారన్నారు. లాహోర్కు వెళ్లేందుకు వీసా జారీ అయినా ఇస్లామాబాద్, కరాచీ సందర్శించారు. ఈ పర్యటన గురించి అసోం పోలీసులకు సమాచారం ఇవ్వలేదన్నారు. పాకిస్తాన్లో ఉన్న 10 రోజుల పాటు డిజిటల్ ప్రపంచానికి దూరంగా ఉన్నారన్నారు. అక్కడ ఆయనకు ఏదో శిక్షణ ఇచ్చారని అనుమానిస్తున్నామన్నారు. ఆ పర్యటన తర్వాత రక్షణ పరికరాలు, అణు విద్యుత్ ప్లాంట్లపై ఆయన పార్లమెంట్లో ప్రశ్నలు అడిగారన్నారు. ఈ వ్యవహారంపై తమ ప్రభుత్వం దర్యాప్తు ప్రారంభించాక పాక్ ఏజెంట్ తన ట్వీట్లను డిలీట్ చేశాడని చెప్పారు. గౌరవ్, ఆయన భార్యకు పాక్ ఏజెంట్తో సంబంధం ఉందని నమ్ముతున్నామన్నారు CM Himanta Biswa Sarma. పొరుగు దేశంతో సంబంధాలపై గొగోయ్ను ఇప్పటి వరకు విచారించలేదన్నారు. ఆయన పదవికి గౌరవం ఇస్తూ ఆ విషయాన్ని కేంద్రానికే వదిలిపెట్టామన్నారు. ఈ వ్యవహారంపై కేంద్ర దర్యాప్తునకు సిఫార్సు చేస్తున్నామన్నారు అసోం సీఎం. హిమంత ఆరోపణలను ఎంపీ గౌరవ్ గొగోయ్ తీవ్రంగా ఖండించారు. CM press meet super flop అయ్యిందన్నారు. రాజకీయ చిత్రత ఉందని చెప్పుకునే హిమంత బిశ్వశర్మ అర్థం లేని నిరాధార ఆరోపణలు చేశారని మండిపడ్డారు. సీఎం కుటుంబంపై వస్తున్న భూ ఆక్రమణల ఆరోపణల నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకే ఇలాంటి డ్రామాలు చేస్తున్నారని అన్నారు గొగోయ్. అసోం మాజీ ముఖ్యమంత్రి తరుణ్ గొగోయ్ కుమారుడే గౌరవ్ గొగోయ్. తరుణ్ గొగోయ్ మీద వ్యతిరేకతతోనే హిమంత బిశ్వశర్మ కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరారు. ఆ తర్వాత అసోం ముఖ్యమంత్రి కూడా అయ్యారు.